ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు రోజులానే మనందరి కోసం, తన బిడ్డలందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు నువ్వు నీ మనసు ఎందుకు ఇంత అలజడిగా ఉంది చెప్పు? దేని గురించి కంగారు పడుతున్నావు? ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? నీ బాబాని నేను నీకు తోడులేనా? మరి తోడు ఉండి కూడా ఎందుకమ్మా ఇంతలా బాధపడుతున్నావు చెప్పు? ఇలా రా నా బంగారు తల్లి, నాతో నీ మనసులో ఉన్న బాధ మొత్తం చెప్పుకో. ఎందుకు అంత అలజడిగా ఉందో వివరించి చెప్పు, నేను నీకు పరిష్కారం చూపుతాను, విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? బాధలో ఉన్న తన బిడ్డలందరికీ ఎలాంటి పరిష్కారాన్ని చూపబోతున్నారు? స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డ, నీ Sai తండ్రి ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా. మరి ఎందుకు దిగులు, ఎందుకు బాధ? నీ బాబా నిన్ను విడిచి ఎక్కడికైనా వెళ్ళిపోతారేమోనని బాధగా ఉందా, భయంగా ఉందా చెప్పు? భయపడకమ్మా, అన్నీ కూడా నాతో చెప్పు తల్లి. నేను నీ మాటలన్నీ కూడా ఓపికగా వింటాను. అలానే నీకైన పరిష్కారాన్ని కూడా నేను తప్పకుండా చూపుతాను. నువ్వు నాతో కాక ఇంకెవరితో మాట్లాడతావో చెప్పు. నాకు కాక ఇంకెవరికి నీ సమస్యను చెప్పుకుంటావు? నేనే కదా నీకు పరిష్కారాన్ని చూపుతాను, నేనే కదా నీకు మంచి జీవితాన్ని ఇవ్వగలను. మరి అలాంటిది నువ్వు నా బిడ్డ నా దగ్గరగా మొహమాట పడితే ఎలా తల్లి? నీది నాది జన్మ జన్మల బంధమమ్మా. నీకు ఏ కావాలన్నా సరే నిర్మోహమాటంగా నన్ను అడుగు బిడ్డ. దేనికి భయపడాల్సిన పని లేదు, దేనికి కంగారు పడాల్సిన పని లేదు. కాస్త ప్రశాంతంగా నువ్వు నీకు ఏదైతే అవసరమో అది నన్ను ఖచ్చితంగా అడుగు, నేను నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు అంతలా దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ మనసుని కూడా చాలా అలజడిగా ఉంది, అవునా? అనుక్షణం భయపడుతూనే ఉన్నావు. నీ కాళ్ళు చేతులు కూడా గజగజ వణికిపోతున్నాయి. ఎందుకు భయం? ఎవరు నిన్ను అంతలా భయపెట్టారు? ఏమైంది చెప్పు బిడ్డ. నాతో కూడా నాతో కూడా చెప్పుకోకూడదా చెప్పు? ఇలా రా నా బంగారు తల్లి, నా పక్కన కూర్చో. నీ Sai చెప్పే మాటలన్నీ కూడా శ్రద్ధగా విను.
గుర్తుపెట్టుకోమ్మా, నీ తండ్రి నీతో నడుస్తున్నంతకాలం, నీతో ఉన్నంతకాలం నువ్వు దేనికి ఎవ్వరికీ కూడా కాస్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను నీకు చెబుతున్నాను కదా, ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ నీ బాబా చెప్పే మాటలన్నీ కూడా జాగ్రత్తగా విను చాలు, అన్నీ అర్థమవుతాయి. నీకోసమే ఈ సందేశం తీసుకొచ్చాను. ఇది మామూలు సందేశం కాదమ్మా, నీ జీవితాన్ని మార్చబోతున్నాను. నీకు ఈ సందేశం చెప్పేది సాధారణమైన వ్యక్తి కాదు, ఈ ప్రపంచాన్ని పాలించే తిరుగులేని శక్తి అని గుర్తుపెట్టుకో. ఆ శక్తి మరెవరో కాదు, నీ Sai శక్తి. నా కళ్ళలోకి చూస్తూ వింటున్నావా? చూడు బిడ్డా, ఇప్పుడు నువ్వు ఈ తండ్రి రక్షణలో చాలా భద్రంగా ఉన్నావు. నీ Sai తండ్రి నీ చుట్టూ ఒక రక్షక వలయాన్ని ఏర్పరిచేశానమ్మా. అలానే ఇకపై కూడా నువ్వు చాలా భద్రంగా ఉంటావు. కాబట్టి నువ్వు అనవసరంగా ఏదేదో తలుచుకొని తలుచుకొని భయపడకు, బాధపడకు. నువ్వు ఊహించినంత భయంకరంగా ఇక్కడ నీకు ఏదీ జరగదు. ఇక్కడ వ్యతిరేకంగా నేను నీకు ఏదీ జరగనివ్వను. కానీ నీ ఆలోచనలు నిన్ను పక్కదోవ పట్టిస్తున్నాయి కదా, అదే కదా నీ బాధ కూడా. అర్థం కాలేదా బిడ్డా? నువ్వు ఎప్పుడైతే ఒక విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటావో, ఇక కొద్ది రోజుల తర్వాత ఆ విషయం నిన్ను భయపెట్టడం మొదలెడుతుంది. అందుకే జాగ్రత్త, దేని గురించి ఎక్కువగా ఆలోచించకు. నీ ఆలోచనలు నిన్ను పక్కదోవ పట్టిస్తాయి. ఈ బాబా నీ వెంట ఉన్నారన్న నమ్మకం ఉంది కదా. ఇక నువ్వు ఆలోచిస్తున్న విషయం నిన్ను ఏం చేస్తుందో అన్న భయం నీ మనసుని పూర్తిగా కమ్మేసింది. ఏ సమయాన నీలోని భయం నమ్మకంపై ఆధిపత్యం పొందుతుందో ఆ క్షణం నుండి నువ్వు పూర్తిగా భయం అనే చీకటి అధీనంలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్తమ్మా, ఇకపై నువ్వు దేని గురించి కూడా ప్రశాంతంగా ఆలోచించలేవు. ఎప్పుడూ కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేవు. ఒక్కదానివే నీలో నువ్వే మదన పడిపోతూ అనవసరంగా మంచిగా ఉన్న నీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటున్నావు? నువ్వే చెప్పు బిడ్డా. గుర్తుపెట్టుకో, భక్తి కంటే భయం చాలా వేగంగా ప్రయాణిస్తుంది. అమృతం కంటే విషం చాలా వేగంగా ప్రయాణిస్తుంది.
గుడికి వెళ్ళి నువ్వు ఎంత ప్రశాంతతనైతే పొందుతావో, క్షుద్ర పూజలు జరిగిన ఒక ముగ్గును చూస్తే అంతకు వంద రెట్లు వెయ్యి రెట్లు భయపడిపోతావు. నిజమేనా, ఏదో జరిగిపోతుందేమో, జీవితం మారిపోతుందేమోనని భయపడిపోతావు. నా బిడ్డ మనసు చాలా సున్నితమైనది అన్న విషయం నాకు తెలుసమ్మా. దుష్టశక్తులు ఎప్పుడైనా సరే భగవంతుని ముందు తలదించాల్సిందే అని నీకు కూడా తెలుసు కదా. కానీ మరి ఆ సమయంలో నీ మనసు నిన్ను అలా ఆలోచించనివ్వడం లేదు. ఇక్కడ ఏదో క్షుద్ర పూజలు జరిగినట్టున్నాయి, ఇప్పుడేమవుతుందో, నా జీవితం ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో అన్న భయం నీలో ఏదో ఒక భయాన్ని సృష్టించేస్తుంది. నీలో ఉన్న భక్తిపై ఆ భయం ఆధిపత్యం చలాయిస్తుంది. ఎప్పుడైతే ఆ చీకటి నీ మనసుని ఆవరించిందో, నీ మనసులోనే కొలువు తీరిన నీ Sai నీకు కనిపించడం లేదు. అవును కదా? నీ బాబా నీ మనసులోనే ఉన్నారు అన్న విషయం నీకు తెలుసు కదా. ఎప్పుడు నువ్వు ఆ మాయ నుండి బయటికి వస్తావో, నిన్ను కమ్మేసిన చీకట్లను చీల్చుకొని చూస్తావో, అప్పుడు అఖండ జ్యోతిలా వెలుగుతున్న ఈ సాయిని మళ్ళీ నువ్వు చూస్తావు. కానీ నిన్ను ఆవరించిన మాయ నిన్ను అలా చేయనివ్వడం లేదు. తల్లి, నిన్ను నిలువున కూలదోయాలని చూస్తుంది ఆ భయం, ఆ మాయ. భగవంతుని ఆలోచనలు కూడా నీకు అస్సలు రానివ్వడం లేదు. ఎందుకంటే భగవంతుని నువ్వు తలిచిన మరుక్షణమే ఎలాంటి దుష్టశక్తి, చెడు శక్తి కూడా నీ చెంత అస్సలు నిలవలేదు. ఏ చీకటి కూడా నీ మనసులో ఉండలు. అందుకే కోపం, కామం, భయాలతో నిండిన మనసుకు భగవంతుడు గుర్తురాడమ్మా. అర్థమవుతుందా? నేను నీలోనే కొలువై ఉన్నాను. నీ మనసుని కమ్మిన ఈ చీకట్ల వల్ల నువ్వు నన్ను చూడలేకపోతున్నావంతే. బిడ్డా, ఒక్కసారి ఈ తండ్రిపై నమ్మకంతో, నీ మనోనేత్రంతో నా దివ్య మంగళ స్వరూపం దర్శించుకో. ప్రయత్నించు. కష్టంగా అనిపించినా సరే తదేకంగా నువ్వు ప్రయత్నిస్తూనే ఉన్నావంటే ఖచ్చితంగా నీ Sai దర్శనం నీకు కల్పిస్తాడు. బగబగా మండే అఖండ జ్యోతి నిన్ను ఆవరించిన చీకట్లను చీల్చుతూ ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి దివ్య స్వరూపం నీకు కనిపిస్తుంది కదా.
నీ మనసు ఇప్పుడు ఎందుకు ఇంత అలజడిగా ఉందో అర్థమవుతుందా? నువ్వు ఎందుకు ఇంతలా భయపడుతూ ఉన్నావో వీటన్నిటికీ కారణం అర్థమైందా? ఇంకేంటి నీ ఆలోచనలు తల్లి, అనవసరంగా భయపడడం. నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచనలను నాపై ఉంచుతావో, నీ తండ్రిపై పూర్తి నమ్మకాన్ని నువ్వు చూపుతావో, అప్పుడు నువ్వు నీ జీవితంలోని సమస్త చీకట్ల నుండి విముక్తి పొందుతావు. దైవభక్తి నీలో ఉన్నప్పుడు, ఈ తండ్రి ఆశీర్వాదం నీతో ఉండగా నీ జీవితంలో నువ్వు సాధించలేనిదంటూ ఇక్కడ ఏది ఉండదమ్మా. అందుకే బిడ్డా, ఇక ఎప్పుడూ కూడా నీ ఆలోచనలను బయట ఏ విషయాలపై ఉంచకు, అతిగా అనవసరంగా ఆలోచించకు. అన్నీ కూడా నీ Sai తండ్రిపై నిలుపు. నీ బాబా రక్షణలో సుఖ సంతోషాలతో జీవించు. ఇక నీ తండ్రి మాటలు విన్నాక నీకు కాస్త ధైర్యం అనేది పెరిగింది కదా. ఇక సంతోషంగా ఉండు. నీ Sai ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఇక భయపడకు, బాధపడకు, హాయిగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి ఎల్లవేళ్ళ నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. ఒక రక్షక కవచంలా నేను నీతోనే ఉంటాను. భయపడకు, బాధపడకు, సంతోషంగా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ వాళ్ళ మనసులో ఉన్న భయాన్ని మొత్తం తొలగించి వాళ్లకు కొండంత ధైర్యాన్ని అయితే ప్రసాదించారు కదా. మరి ఈ సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.